కుంభరాశి వారు కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, అందులోనూ August నెలలో ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్త వహించండి. మీకు తెలియకుండానే ఏదో ప్రమాదం మీకు పొంచి ఉంటుంది ఎక్కువగా. పైగా అతను సరిగ్గా వాహనం నడపడం అనే విషయం మీకు తెలిసి కూడా మీరు అతన్నే డ్రైవింగ్ చేయమని ఇవ్వడం, కొత్తగా ఇప్పుడిప్పుడే వాహనాలు నడపడం నేర్చుకున్న వాళ్ళకి ఆ నేర్చుకో పక్కనే ఉంటానని భరోసా ఇచ్చి లేనిపోంది కొని తెచ్చుకుంటూ ఉంటారు ఈ నెలలో. అంతేకాకుండా రాజకీయ నాయకులకి కాస్త మీ మాట తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతోంది. క్యాడర్లో నేను ఎంత నా ఎఫెక్ట్ పెట్టినా కూడా వాళ్ళు నన్ను గుర్తించట్లేదే అని మనోక్షేదనకు గురవుతుంటారు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దాంతోపాటుగా మీ యొక్క స్థితిగతులు మారేటువంటి అవకాశం, విద్యార్థులు వేరే వేరే రంగాల్లో ప్రధాన పాత్ర పోషించి ఇతను చదువు ఒకటే కాదు ఇది కూడా చేయగలుగుతాడు అంటే ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్లో ప్రాధాన్యమైనటువంటి ప్రధాన పాత్ర పోషించడం అనేది జరుగుతుంది. విదేశాలకు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో ఆ వారికి మంచి అవకాశం లభిస్తోంది. August రెండో తారీఖు నుంచి కూడా పద్నాలుగో తారీఖు వరకు అద్భుతమైన అవకాశం. ఇక వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకున్నవారు పరోక్షంగానే చేయండి, ప్రత్యక్షంగా చెయ్యొద్దు. కుంభరాశి వారికి ఏడ్చేటువంటి బంధువర్గం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రత్యక్షంగా వ్యాపారాలు చెయ్యొద్దు, పరోక్షంగానే చేయండి. ఆ వ్యాపారాలు కూడా డ్రై ఫ్రూట్స్ అని కానీ, స్వీట్ స్టాల్స్ కానీ, లేదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ లాంటివి కానీ, లేదా కోళ్ళ పరిశ్రమ కానీ, ఈ నాలుగు రంగాల్లో అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతుంటాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వారికి చాలా జాగ్రత్తగా ఆచితూచి పెట్టుకోండి. మీ డబ్బు నాశనమయ్యేటువంటి అవకాశమే కనిపిస్తోంది తప్ప ఎక్కడా లాభపడే అవకాశం లేదు. కానీ నమ్మించి పెట్టేటువంటి వారు ఎవరన్నా పెడితే కనుక ఒకటి పదిసార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టుకోండి. ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి గడ్డుకాలంగా చెప్పచ్చు. ఇబ్బందులు, మీరు ప్రమోషన్ కొరకు లేకపోతే ఇంకొక చోట అధికంగా ధనం వస్తుందని మీరు మారుతారు. ఆ కంపెనీ దివాలా తీయడం కానీ మిమ్మల్ని బయటికి గెంటేయడం కానీ జరుగుతుంది. కాబట్టి మీరు వేరే ఉద్యోగ ఒక ఉద్యోగంలో ఉంటే దాంట్లోనే కొనసాగండి, వేరే ఉద్యోగానికి మాత్రం ప్రయత్నాలు చెయ్యొద్దు. ఇక తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది మీకు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తోంది. పైగా కోర్టు సంబంధిత వ్యవస్థలన్నీ కూడా పటాపంచలవుతున్నాయి. అద్భుతమైనటువంటి వ్యవస్థ లభిస్తోంది. ఆర్థికంగా ఒక మెట్టు ఎక్కేటువంటి అవకాశం లభిస్తోంది. వచ్చినటువంటి ధనాన్ని ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని సలహాలు తీసుకోండి. అప్పులు తీరేటువంటి అవకాశం August పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు అప్పులు తీరేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ నెల నిరుత్సాహం జరుగుతోంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానం కలిగేటువంటి అధికారం లభిస్తోంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. దూరపు బంధువు వివాహం అయ్యేటువంటి అవకాశం లభిస్తోంది. ప్రేమ వివాహితులు ఎవరైతే ఉంటారో వారికి గడ్డుకాలంగానే ఉంది. ఇక ఈ కుంభరాశి వారు ఆరోగ్య విషయానికి వస్తే చేతులు మండడం, స్కిన్ సౌందర్యానికి సంబంధించిన వ్యాధులు అంటే పొక్కులు రావడం, ఈ మొహం మీద నల్లటి వలయాలు ఏర్పడడం, మచ్చలు ఏర్పడడం అనేటువంటిది ఎక్కువగా జరుగుతుంది. అయితే మీ యొక్క స్థితిని కానీ, ఆర్థిక సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, కోర్టు సంబంధిత వ్యవస్థలు కానీ మీరు బయటపడాలి అంటే కింద ఉన్న నెంబర్ని వ్యక్తిగతంగా తెలుసుకోవాలంటే కనుక కింద ఉన్న నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా అయితే నేను మీకు పరిష్కారాలు చెప్తున్నాను, వినండి. ప్రతినిత్యము ఎరుపు, నలుపు, పసుపు ఈ మూడు వర్ణాలతో ఉన్నటువంటి పత్తిని తీసుకుని ఆ ఒత్తుతో ఆవదం, వేప నూనె, నువ్వుల నూనె ఈ మూడు నూనెలు కలిపి మీ యొక్క కులదేవత ప్రతిమ ముందు కానీ లేదా మీ యొక్క గ్రామదేవత ప్రతిమ ముందు కానీ, గురుగారు వీరిరువురు మాకు తెలియదండి అంటే కనుక ఈశ్వరుడి ఎదుట కానీ సాయం సంధ్య వేళ ఆరు గంటల మూడు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఎనిమిది గంటల ఏడు నిమిషాల మధ్యలో వెలిగించండి. స్వామివారి చుట్టూ మామూలు ప్రదక్షిణ చేయండి. శివాలయంలో అయితే కనుక మామూలు ప్రదక్షిణ చేయండి. ఇంట్లోనే అయితే కనుక ఆత్మ ప్రదక్షిణ చేసుకుని పంచదార నైవేద్యం సమర్పించి ఆ పంచదారను తీసుకువచ్చి ఏదన్నా పచ్చడి చెట్టు మొదట్లో వదిలేసేయండి. తులసిలో మాత్రం వదలకండి. తులసి చెట్టు మొదట్లో పంచదార వదలకూడదు. ఇలా ఈ నెలంతా చెయ్యండి. కుంభరాశి వారు అద్భుతమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. కుంభరాశి వారు ఈ నెలంతా కూడా చందనాన్ని అడ్డంగా పెట్టుకుని మధ్యలో కుంకుమ ధరించండి. మిమ్మల్ని ఎల్లవేళలా పరమేశ్వరుడు రక్షిస్తూ ఉంటాడు. ఓం శ్రీం మహాదేవాయ ఈశ్వరాయ నమో నమః అని ఈ మంత్రాన్ని స్మరించుకుంటూ ఉండండి. పరమశివుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు.